యేసుప్రభు పునరుద్ధారణ అవుట ద్వారా రోమా 4:25 ప్రకారం చూస్తే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. పాపం క్షమించబడ్డం అనేది pardon is different, justifying is different. అంటే పాపమే చేయలేదు, నీతిమంతుల నూతన సృష్టి. అందుకొరకే మరణ, భూస్థాపన, పునరుద్ధాన, బాప్తిసం అంటాం కదా. అంటే ఒక నూతన సృష్టిగా, నూతన వ్యక్తిగా మార్చబడ్డానికి ఈ పునరుద్ధాన పర్వదినమే పునాదిగా మనం చూస్తాం. అంతేకాకుండా పునరుద్ధానపు శక్తి కొరకు పౌలు లాంటి భక్తుడు సమస్తం కూడా నేను పెంటతో సమానంగా ఎంచుకుంటాను. మానవునికి, క్రైస్తవునికి కాదు, మానవునికి ఒక పునరుద్ధానపు శక్తి, మానవాతీతమైన శక్తిని విడుదల చేసింది ఈ పునరుద్ధాన పర్వదినం క్రీస్తు వారు తిరిగి లేచి ద్వారా. మూడోది చూస్తే మనం చేసే పరిచర్య కానీ విశ్వాసులుగా దేవుని వెంబడిస్తున్నప్పుడు క్రీస్తు వారు తిరిగి లేచను, ఓ మరణమా నీ ముల్లెక్కడ, సమాధిని విజయం ఎక్కడ అని ప్రశ్నించినప్పుడు వారితో ప్రభువారు అంటారన్నమాట, ఈ కారణాన్ని బట్టి ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని కదలక స్థిరులై ప్రభు రాజ్యాభివృద్ధిని ఇంకనూ ఆసక్తి కలిగి ఉండండి. It's a passion. ఎందుకంటే మనం చేసేది సరైనది, ఇది నిత్యత్వం నిలుస్తుంది, తిరిగి పునరుద్ధానం ముందే నమ్ముచున్నా. అది సరిపోదన్నట్టు నాలుగోది చూస్తే అందరి దృక్పథం మారిపోయింది. ఆలోచించండి, పునరుద్ధానికి మునుపు యేసు ప్రభువారి యొక్క శిష్యులు స్త్రీలు ఏడుస్తూ వచ్చారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని. అంటే మృతులను, సజీవుడైన దేవుని మృతుల వెతకాల్సిన అవసరం లేదు. See, the entire perspective is changed. భయానికి బదులు ధైర్యం, హృదయంలో ఒకలాంటి కలవరం బదులు ఆదరణ, కన్నిటికి ఆనందం. ఒక పునరుద్ధానము ఇన్ని మార్పులు మాత్రమే కాకుండా పిరికి వారిని ధైర్య సాహసవంతులు చేయడం, చివరికి వారి జీవితంలో మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా వారి సమోన్నత మార్పుకు ఈ పునరుద్ధాన పర్వదినం కారణమైంది.